సాంగ్ ఏంట మా డి సాంగ్ అని అనే నృత్యం ఆయన నటన నా భూతో నా భవిష్యతి మాట్లాడవలసింది కోరుతున్నాను శ్రీమతి ప్రభాగారు సభా సరస్వతికి నమస్కారం దేవుడికి సహస్రనామాలు ఎలా ఉన్నాయో అలాగే ఆ కారణ జన్మడు ఆ దేశోద్ధారకుడు మన ఆంధ్రుల కలల పంట శ్రీ నందమూరి విశ్వవిఖ్యాత నట సార్వభౌము నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగు దేశాన్ని ఇన్ని సంవత్సరాలు మీ గుండెల్లో దాచుకుని సేమ్ ఆయన మీద ఉన్న ప్రేమని అభిమానాన్ని మీ గుండె లోతుల్లో నుంచి చీల్చుకుని వచ్చి ఈరోజున మన చంద్రబాబు నాయుడు గారు ఈ సీట్లో మనం చూస్తున్నామంటే వారి మీద ఎంత ప్రేముందో ఎంత అభిమానం ఉందో ఎంత నమ్మకం ఉందో నాకు తెలుస్తోంది అటువంటి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం తెలుగు సంస్కృతి ఇలా ఉండాలి కట్టుబొట్టు ఇలా ఉండాలి సంస్కారం ఇలా ఉండాలి శ్రీ వెంకయ్యనాయుడు గారు పూజ్యులు వారి గురించి మాట్లాడేంత వయస్సు అనుభవం నాకు లేదు తెలుగు పట్ల వారికి ఉన్న మహోన్నతమైన సిన్సియారిటీ భక్తి ప్రతి స్పీచ్ కూడా వారిది వింటూ ఉంటాను అటువంటి పెద్దలు పూజ్యులు శ్రీ వెంకయ్యనాయుడు గారికి ఇటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని వజ్రోత్సవాన్ని నడుం కట్టుకుని పూనుకుని ముందుకొచ్చి ఇది ఒక పెద్ద పండగ ఒక్క కళాకారులకే కాదండి ప్రతి ఒక్కరికి పండగే ఆ రామన్న వజ్రోత్సవం జరుపుకుంటున్నామంటే ప్రతి ఒక్కరికి పండగే అటువంటి ఈ వజ్రోత్సవాన్ని జరుపుకుంటున్న జరపడానికి నడుం కట్టుకున్నటువంటి మన టీడీ జనార్థన్ గారికి వారి వెనక వారి చుట్టూ వారి ముందు ఉండి సహకరించిన అందరికీ నా కృతజ్ఞతలు అలాగే మన దేశం అనే సినిమాలో నేను ప్రొడ్యూసర్ని అని చెప్పుకునే అదృష్టాన్ని ఈ రోజున కల్పించారు గారు ఆవిడ సినిమాలో మన దేశం అనే సినిమాలో అన్నగారు యాక్ట్ చేశారు వారితో పాటు మేము సమానంగా కూర్చున్నామంటే మేమంతా చాలా చిన్నవాళ్ళం వారికి ఇక్కడ లేకపోయినా కూడా వారి లెగసీని నందమూరి గారి లెగసీని అలాగే తీసుకొస్తున్నటువంటి మా బాలాయబాబు నందమూరి నటసింఘు బాలకృష్ణ గారికి పురందరేశ్వరి గారు రావాల్సింది రాలేకపోయారు పురంధరేశ్వరి గారు నాకన్నా ముందు బ్యాచ్ మా వెంపటి చిన్న సత్యం మాస్టర్ గారి దగ్గర ఎందుకంటే ఆయనకి డాన్స్ పట్ల ఎంత ఇష్టము ఎంత భక్తి ఉందో తెలుస్తుంది వారికి నేర్పించామని చెప్తూ ఉంటారు పురంధరేశ్వరి గారు లేదు కానీ వారికి అలాగే రామకృష్ణ సినీ స్టూడియోలో నేను చేసిన కొన్ని సినిమాలకు మమ్మల్ని అందంగా చూపించినటువంటి మా మోహన్ కృష్ణ గారు కెమెరామెన్ గారు నేను ఎప్పుడూ మర్చిపోలేను వారికి మా ప్రొడ్యూసర్ నిర్మాతలు లేకపోతే మేలు మా రామకృష్ణ బాబుకి అలాగే నిర్మాతలు అందరూ ఉన్నారు నాగేశ్వరరావు గారు సురేష్ ప్రొడక్షన్స్ సురేష్ బాబు గారు తర్వాత డివిఎస్ రాజు గారి అబ్బాయి ఇంకా చాలా మంది ఉన్నారు బంగారు గారు ఉన్నారు పద్మాలయాలో కూడా చేశాను నేను చాలా సినిమాలు చేశాను అతిరథ మహారంగులు ఉన్నారు డైరెక్టర్స్ ఉన్నారు ముఖ్యంగా పాత్రిక విలేఖరులందరూ కూడా ఉన్నారు ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఘన విజయంగా నిర్వహిస్తున్నటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను మీ అందరికీ కూడా ఎంతో ఇంత దూరం ఎంతో భక్తితోటి వచ్చారు మీరు ఇష్టంతో కన్నా ఆయన మీద ఉన్న భక్తి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు గారి మీద ఉన్న అత్యంతమైన అభిమానం వారిలో అంటే వారి గురించి చెప్పేంత స్థాయి కానీ అంత అనుభవం నాకు లేదు ఉన్నంత వరకు మాకేమీ మిగిల్చలేదు జనార్దన్ గారు చెప్పడానికి ఆయన గురించి రాజకీయాల గురించి చెప్పారు మేము పుట్టకముందు ముందు తీసిన సినిమాల గురించి చెప్పారు ఆ తర్వాతవి చెప్పారు ప్రతి బిట్ బై బిట్ ఆయన ఒక రాజకీయాల్లోకి వచ్చి పేదవాడి గుండెల్లో పేదవాడు బాగుండాలి ప్రతి ఇల్లు పచ్చగా ఉండాలి ప్రతి మనిషి ఆనందంగా ఉండాలని ఆయన ఏం చేశారనివన్నీ చెప్పారు మాకేమీ మిగిల్చలేదు కానీ ఒకటి మాత్రం అండి పెద్ద ఆయన ఆ తారకత రత్నం కారణ జన్మడు ఆయన మనసులో ఇక్కడ ఏముంటుందో ఇక్కడ ఏం ఆలోచిస్తారో అదే మాట్లాడతారు కల్మషం అనేదే లేదు ఆయనకి కల్మషం అనేదే లేదు చాలా నిర్మోహమాటంగా మాట్లాడతారు అదే సేమ్ మా బాలయ్యబాబు కూడా వచ్చింది కానీ ఆ రామన్న కళలు కన్న రాజ్యాన్ని ఆయన ఆశీర్వాదం ఉండబట్టే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉండబట్టే మళ్ళీ ఆ రామన్న రాజ్యం వచ్చి ఈరోజు మనం అందరం కూడా ఎంతో సంతోషంగా ఎంతో సంతోషంగా ఉన్నాం మనం బంగారు భవిష్యత్తు కనిపిస్తోంది ముందు కళ్ళ ముందు బంగారు భవిష్యత్తు కనిపిస్తోంది ప్రతి ఇల్లు పచ్చగా ఉంటుంది తెలుగుదేశం ఉన్నంత వరకు ప్రతి మనిషి పచ్చగా ఉంటారు అందరూ పండగలు పండగ వాతావరణంగా ఉంటుంది ఇందాక నిన్న నేను కారులో వస్తుంటే రాత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తూ ఆయన కారు డ్రైవ్ చేసి ఆయన ఏంటమ్మా అసలు చెప్పరు పెట్టరు అర్ధరాత్రి ఒంటి గంట కూడా అలా వచ్చేస్తారు కాన్వాయి ఉండదు ఏముండదు మాకొక ప్రోటోకాల్ ఉండదు గబుక్కును మేము వచ్చేసి అలా నీళ్లలో ఆయన్ని చూస్తుంటే మేము అమ్మ అమ్మా అనుకుంటున్నాం అసలు ఆయన సార్ నీ సభాముఖంగా కోరుకునేది రెండే రెండు ఆ భగవంతుడు మీకు పరిపూర్ణమైన ఆయురారోగ్యాలను ఇచ్చి ఇంకా ఇంకా ఎన్నో మంచి పనులు చేసి మీకోసం కాదు మా కోసం మీరు ఆ భగవంతుడి కృపతో ఉండాలని ఒకటి జన్ముడైన భగవంతుడు రాముడు కృష్ణుడు అసలు ఇవన్నీ కాదండి ఇప్పుడు అంటున్నారు ఒక స్టడీ యాక్టింగ్ దిస్ ఈస్ స్టడీ యాక్టింగ్ కామ్గా ఉండేదని నేను మొన్న మొన్న చూశాను ఆయన సినిమాలు కొన్నే చూశాను నేను నా పద్నాలుగేళ్ల వరకు నెళ్ళే నాడిది అయ్యే వరకు చూశాను ఆ తర్వాత అన్నీ సినిమాలన్నీ తెప్పించుకుని చూస్తూ ఉంటే ఎందుకంటే ఆయనకి ఆయన పట్ల హీరోయిన్గా నేను ఇక్కడికి రాలేదు మీ అందరితో పాటు నేను కూడా ఆయన అభిమానిగా వచ్చాను ఈ రోజున అసలు చిరంజీవులు చూడండి ఒక చిరంజీవులు చూడండి ఒక రక్త సంబంధం చూడండి ఇందాక చెప్పారు సురేష్ బాబు గారు రాముడు భీముడు ఏంటి అసలు ఒక్క సినిమా ఏంటండి ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు ఒక విభిన్నమైనటువంటి అన్ని క్యారెక్టర్స్ చేసి మాకు రామ రామాయణ భారత భాగవతాలు ఎలా ఉంటాయో తెలీదు ఒక పాండవనవాసం చూసి ఇదే రిలేషన్షిప్ వాళ్ళు ఒక వెంకటేశ్వర మహర్షిని చూసి ఇదే రిలేషన్షిప్ అనుకునేవాళ్ళం ఇప్పుడు కూడా ఎవరైతే భారత భాగవతాలు పిల్లలకి చెప్పలేరో వాళ్ళందరూ కూడా పేరెంట్స్ రామాను రామారావు గారి ఆ సినిమాలు వేసి చూపించి ఆ రిలేషన్షిప్ క్యారెక్టర్ క్యారెక్టర్కి ఏంటి అది చూపించండి తెలుస్తుంది అటువంటి గొప్ప కళాకారుడికి సార్ మనస్ఫూర్తిగా చెప్తున్నాను భారత రత్న అవార్డు రావాలి వస్తుంది మళ్ళీ మనం అందరం కూడా పండగ చేసుకుంటామని వారి ఆశీర్వాదం అంత బలమైంది కాబట్టి ఈరోజు మనం అందరం ఇక్కడ చేరాము జై హింద్ జై తెలుగుదేశం జై రామ్ ధన్యవాదాలు శ్రీమతి ప్రభ గారు ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆయుర చిరకాలం వర్ధిల్లాలని ఆశీర్వదించిన మీకు అభినందన తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు పద్మాలయ స్టూడియోస్ అధినేత శ్రీ ఘట్